Hi friends, welcome back to our channel. నేను మీ ఓలేటి సత్యాన్ని. ఈరోజు మన ఎంఎన్ఆర్ మార్కెట్కి వచ్చిన మామిడికాయలు అండి. ఇవి కాయలు చూసారండి, మంచి ముదురుకాయలు. ఈ కాయలండి, ఈ కాయలు వచ్చేసి బీస్ హజార్, ట్వంటీ థౌజండ్. కాయ చూసారండి, చక్కగా తెల్ల చుక్క వచ్చింది, అంటే పంటకు వచ్చేసింది కాయ. ఇదంతా మంగు లేదు అసలు కాయకి, ఎక్కడో కొద్దిగా ఒక ఒక కాయకో రెండు కాయలకో ఉంది చూసినంత లెక్కలో. కాయ పుటక ఇది చక్కగా గుండ్రంగా ఉంది చూసారా, కాయ పుటక ఇది ఇట్లా ఉండాలి కాయ. ఈ విధంగా భుజాలతో కాయ ఈ విధంగా ఉండాలి. ఇది నెంబర్ వన్ కాయ, బీస్ హజార్. ఇదంతా మొంగండి, పారుగా ఇదంతా. నా వీడియో ఎక్కడ ఆపకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి కాయలు చూపిస్తా, మొన్నట్లాగా ఎక్సలెంట్ కాయలు చూపిస్తానన్నమాట. ఇవి కూడా పారుకాయలేనండి, కేజీ ఐదు రూపాయలు. ఇది కొద్దిగా మొంగు ఉందండి కాయ ఇదంతా. ఇది వచ్చేసి పదివేలు. ఇది సైజు ఉంది కానీ ఇది కూడా మొంగే ఉంది కాయ. ఇది కూడా అంతే, దస్ హజార్.
ఈ కాయలు వచ్చేసి మూడు టన్నుల ఐదు వందల కేజీలు అండి. పదిహేడు వేలు, సెవెంటీన్ థౌజండ్. ఇవి పంతొమ్మిది పంతొమ్మిది కే పంతొమ్మిది వందల కేజీలు అండి. ఇవి కూడా అంతే రేటు. వీడియో లాస్ట్లో చూపిస్తాను కదా కాయలు, ఇయ్యనండి కాయలు, చక్కగా పంటగా తిరిగిన కాయలు. కేజీకి ఐదు ఆరు వస్తాయి. చక్కటి సైజు. ఒక కాయ తింటే సరిపోద్ది. ఇంట్లో నలుగురు ఐదుగురు ఉంటే ఒక కేజీ కాయలు కొనుక్కెళ్తే కరెక్ట్గా సరిపోద్ది వాళ్ళకి ఈ కాయలు. చూసారండి కాయ ఎట్లా ఉందో. ఇదండి ఈరోజు కాయలు. అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఇవాళ పదివేల రూపాయలు కానించి పాతిక వేల రూపాయలు హైయెస్ట్ మార్కెట్ ఇవాళ రేటు. ఈ మార్కెట్ ఎక్కడుందంటే విస్సన్నపేట, ఆంధ్రప్రదేశ్, ఎన్టీఆర్ జిల్లా, విస్సన్నపేట మండలం, పుట్రాల రోడ్లో ఉంది మార్కెట్. ఎంఎన్ఆర్ గారు మార్కెట్. మల్లయ్య గారు మామిడికాయలు కొట్టు అంటే అందరికీ తెలుస్తుంది. బంగినపల్లి కాయలు ఖరీదు చేసుకొని చక్కగా కావు కొట్లు కాడ పండేసుకొని కొనుక్కుందాం అనుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తే మీకు మంచి రేటుకు కాయలు ఇస్తాం. ఉంటా. ఇలాగ ఇంతటితో ముగిస్తున్నానండి.